పండుగలప్పుడు బస్ టికెట్ ధరలు నింగినంటుతాయి. వ్యాపారస్తులు ప్రజల అవసరాన్ని అవకాశంగా తీసుకుని దోచుకుంటున్నారు అని జనాలు వాపోతారు. వీళ్లకు వార్తాపత్రికలు కూడా వత్తాసు పలుకుతాయి. ఈ క్యాపిటలిస్ట్ దోపిడీని అరికట్టడానికి ప్రభుత్వ జోక్యం అవసరం అని అందరూ గగ్గోలు పెడతారు. దీనినే కమలా హ్యారిస్ ప్రైస్ గౌజింగ్ అంటుంది. అధ్యక్షురాలిగా గెలిస్తే అమెరికాలో ప్రైస్ గౌజింగ్ వ్యతిరేక చట్టాలు తెస్తానంది కమలా.
So believe me, as president, I will work to pass the first ever federal ban on price gouging.
అదృష్టవశాత్తు ఓడిపోయింది. ఒక్కసారి ఈ సమస్య లోతుల్లోకి వెళ్ళి పరిశీలిద్దాం. మామూలు రోజుల్లో ప్రయాణికులు 1 లక్ష మంది ఉంటారనుకుందాం. వాళ్ళ రవాణాకు సరిపోను 1000 బస్సులు అవసరం అనుకుందాం. పండుగ అనేసరికి ప్రయాణికులు పెరిగి 2 లక్షలు అవుతారు అనుకుందాం. అంటే అదనంగా 1000 బస్సులు కావాలి. కేవలం పండుగ 2-3 రోజుల కొరకు అదనంగా 1000 బస్సులు ఎక్కడి నుంచి వస్తాయి? ఒక సంవత్సరం మొత్తంలో కేవలం పండగలప్పుడే నడపడానికి ఎవ్వరూ బస్సులు కొనరు. ఈ సమస్యని 3 కోణాల నుంచి చూస్తే కానీ మనకు పరిష్కారం దొరకదు. మొదటిది, రేట్లు పెరగటం ఎందుకు సమంజసమో చూద్దాం. రెండవది, పెరిగిన రేట్లను ఎట్లా తగ్గించవచ్చో చూద్దాం. మూడవది, కమలా హ్యారిస్ చెప్పినట్లు ప్రభుత్వం టికెట్ ధరలను నియంత్రిస్తే ఏమవుతుందో కూడా చూద్దాం. ఇక మొదటి కోణం, ఒక బస్సులో 50 సీట్లున్నాయి, కానీ 100 మంది లైన్లో నిలబడ్డారు. టికెట్లు ఎవరికి ఇవ్వాలి? ఎవరు ఎక్కువ డబ్బు చెల్లిస్తే వాళ్ళకే ఇవ్వడం సహజం. అదే బస్సు, అదే డ్రైవరు, అదే డీజిల్. మరి రెండింతలు టికెట్ ధర పెంచి డబ్బు వసూలు చేయడం నిలువు దోపిడీ కాదా అని మీకు అనిపించవచ్చు. కానీ మీ ఆలోచన తప్పు. పండుగలకు రేట్లు పెరిగితే గగ్గోలు పెట్టారు, కానీ ఆఫ్ సీజన్లో సీట్లు ఖాళీగా పెట్టుకుని బస్సులు నడిపే ఆపరేటర్లకి మీరు కానీ మీ ప్రభుత్వం కానీ ఏమన్నా సహాయం చేసిందా? లేదే. సహాయం చేయకపోగా ఖాళీ సీట్ల మీద కూడా పన్ను వసూలు చేస్తుంది ప్రభుత్వం. నెక్స్ట్, పండుగలప్పుడు ధరలు అధికంగా ఉంటే బస్సు ఆపరేటర్లు లాభాల వేటలో ఇతర రాష్ట్రాల నుంచి బస్సులు కిరాయికి తెచ్చి నడుపుతారు. అధిక ధరలు లేకపోతే అష్ట కష్టాలు పడి దూర ప్రాంతాల నుంచి ఆపరేటర్లు బస్సులు తెప్పించాల్సిన అవసరం ఎక్కడుంది? అప్పుడు టికెట్ కోసం ఎక్కువ ధర చెల్లించడానికి మీరు సిద్ధంగా ఉన్న బస్సులు ఉండవు. ఇక రెండవ కోణం, పండుగలప్పుడు అధిక ధరల నుంచి ప్రజలకు విముక్తి లేదా? ఎందుకు లేదు, ఉంది. పండుగలప్పుడు టికెట్ ధరలు కొంతవరకు అదుపులో పెట్టాలంటే ఎక్కువ వాహనాలు కావాలి. కాబట్టి ప్రైవేటు స్కూలు, కంపెనీ బస్సులని ప్రయాణికుల రవాణాకు వాడుకొనివ్వాలి. దానితో పాటు ప్రైవేటు కార్లు, బైకులను కూడా రవాణాకు వాడుకొనిస్తే టికెట్ ధరలు కొంతవరకు అదుపులోకి వస్తాయి. ఇక చివరి మూడో కోణం, అమెరికా అధ్యక్ష ఎన్నికల అభ్యర్థి కమలా హ్యారిస్ తాను గెలిస్తే ప్రైస్ గౌజింగ్ చట్టాలు తెస్తాను అంది. ఈ చట్టం జనాల కొంపలు ముంచుతుంది. ఉదాహరణకి ఇటువంటి చట్టాన్ని మనం అమలు చేస్తే పండుగలప్పుడు బస్సు టికెట్ల ధరలు పెరగకుండా ప్రభుత్వం ధరలు నిర్ణయిస్తుంది. ఇదే జరిగితే సగం ప్రజలకు మాత్రమే తమ ఊళ్ళకు వెళ్ళడానికి బస్సు టికెట్లు దొరుకుతాయి.
మిగిలిన వాళ్ళు పండుగకు డబ్బు ఎక్కువ చెల్లించడానికి సిద్ధంగా ఉన్న బస్సులుండవు. అంతేకాదు, టికెట్లకు ఉన్న డిమాండ్ మూలంగా బ్లాక్ మార్కెట్ కూడా తయారవుతుంది. ప్రజా సమస్యలకు లెఫ్టిస్ట్ పరిష్కారాలు ఇట్లాగే ఉంటాయి. ఎమోషన్ పాలు ఎక్కువ, ఆలోచన పాలు చాలా తక్కువ. కాబట్టి ప్రభుత్వం ప్రజల శ్రేయస్సు కోరితే పండుగలప్పుడు చేయాల్సిందల్లా లాయిసే ఫేర్. ఈ ఫ్రెంచ్ పదానికి అర్థం మీకు దండం పెడతా మహాప్రభు, మీరు ఎటువంటి సాయం చేయకపోవడమే మాకు 10,000. ప్రభుత్వ ఆంక్షలు ఎత్తేసి లోకల్ స్కూల్ బస్సులను, కంపెనీ బస్సులను, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే బస్సులను, ప్రైవేట్ కార్లను, మోటార్ సైకిళ్లను ప్రజల రవాణాకు స్వేచ్ఛగా ఉపయోగించుకొనివ్వండి. ధరలు వాటంతటా అవే సర్దుకుంటాయి.